Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. భారత్లో పలు ఉగ్రదాడులకు సూత్రధారి, లష్కరే తోయిబా కీలక నేత, నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ కార్యాలయంపై దాడికి సూత్రధారి అయినటువంటి రజావుల్లా నిజామని ఖలీద్ అలియాస్ అబూ సైఫుల్లా ఖలీద్ ఆదివారం హతమైనట్లుగా తెలుస్తోంది. అయితే పాకిస్తాన్లోని సింధు ప్రావిన్స్లో ఇంటి నుంచి బయటకు వచ్చినటువంటి అబూ సైఫుల్లా ఖలీద్ను ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. స్థానికులు ఆసుపత్రికి తీసుకొచ్చేసరికి ఆయన మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ఇక వ్యక్తిగత కక్షలతో అతడిని చంపి ఉండొచ్చని అనుమానిస్తున్నారు పోలీసులు. అయితే రెండు వేల సంవత్సరం నుంచి నేపాల్ కేంద్రంగా లష్కరే తోయిబా తరపున ఈ సైఫుల్లా ఉగ్ర కార్యకలాపాలు నిర్వహిస్తూ వస్తున్నాడు. రెండు వేల ఐదులో బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ పై ఐఐఎస్సి జరిగిన ఉగ్రదాడిలో సైఫుల్లా పాల్గొన్నాడు. రెండు వేల ఆరులో నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయంపై ఈ వ్యక్తి దాడి చేశాడు.